యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఒకసారి మనం చదువుకున్నట్లయితే, యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారును ఒక ఊరు ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న తీరిని రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. ప్రియులరా, ఇక్కడ సమరయ ప్రాంతం నుంచి ఆ దారిని యేసు ప్రభు వెళ్ళవలసి వచ్చిండగా మరి సుకారు అనేటువంటి ఊరిలో మరి వెళ్తూ ఉన్నప్పుడు ఇంచుమించు పన్నెండు గంటల సమయంలో మరి యేసు ప్రభు అక్కడ అలసి ఉండి ఒక బావి దగ్గర, యాకోబు బావి దగ్గర అక్కడ నిలిచి ఉంటాం మనం చూస్తూ ఉంటాం. ఇందులో మనకి ఇందులో మనకి చెప్పుకోవాల్సిన సంగతి ఏంటంటే, సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను. అక్కడ సమరయ స్త్రీ పన్నెండు గంటలకు అక్కడికి వెళ్ళవలసిన పని ఏంటంటే, మరి సమరయులు మరి యూదులు ఉన్నటువంటి సమయంలో అక్కడ సమరయులు ఆ దారిని వెళ్ళకూడదు. అందుకని ఎవరూ లేనటువంటి సమయంలో పన్నెండు గంటలకు నీళ్లు ఆమె చాలా దూరం మరి వెళ్ళి అక్కడ బావి దగ్గర ఉన్నప్పుడు యేసు ప్రభు గారు నాకు దాహానికి ఇమ్మని ఆమెను అడిగినప్పుడు ఆమె ఒక మాట అంటారు, అయ్యా నువ్వెవరో కొత్తగా ఉన్న యూదులు ఎవరన్నా సమరయులు యూదులు సమరయులతో సాంగత్యం చేయరు కదా, నువ్వు నన్ను నీళ్ళు అడుగుతున్నావు అని చెప్పి ఆమె యేసు ప్రభుకి సమాధానం ఇస్తుంది. అయితే ప్రభు ఏమంటున్నాడంటే అక్కడ నే ప్రభు మనల్ని ఆ స్త్రీని ఏమంటున్నాడంటే, ఏలైనగా యూదులు సమరయతో సాంగత్యం చేయరు, అందుకు యేసు నీవు దేవుని వరమును నాకు దాహమును కిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పాను. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నిన్ను అడిగేవారు ఎవరో నీకు తెలిస్తే ఆయన నీకు జీవజలం ఇస్తాడు అని చెప్పి అన్నప్పుడు ఆమె ఏమంటదంటే, అయ్యా అలాగైతే నేను చాలా దూరం నుంచి వచ్చి నేను నీళ్లు చేదుకోలేకపోతాను, ఈ బావి చాలా మరి లోతులో ఉంది, కాబట్టి ఆ జీవజలం మీద నాకు నాకు ఇమ్మని ఆమె అడిగినప్పుడు ప్రభు అక్కడ ఏం చెప్తాడంటే, అయితే నువ్వు ఒక పని చేయమని ఆమెను అంటాడు. ఆమె చాలా చెప్తుంది అక్కడ. అందుకే యేసు ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పుకొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు ఎన్నడును దప్పుకొనడని, నేను వానికి ఇచ్చి నీళ్లు నిత్య జీవమునకి వానిలో ఊరెడి నీట బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పును. ఆ స్త్రీ ఆయన చూసి, అయ్యా నేను దప్పుకొన్నట్లును చేదుకొనుటకు ఎంత దూరం వస్తున్నానో ఆ నీళ్లు నాకు దయచేసి ఇమ్మని అడుగుతుంది. యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పాను. అక్కడ యేసు ప్రభు ఏమంటాడంటే ఆమెని, సరే అయితే నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని కూడా తీసుకుని రా అని చెప్తుంది.
రమ్మని యేసుప్రభు గారు అక్కడ మాట్లాడతారు. మీ పెనిమిటిని తీసుకుని వస్తే అని చెప్పినప్పుడు అక్కడ ఆ స్త్రీ ప్రభుతో సంభాషించిన మాటలు మనం ఒకసారి చూద్దాం. యేసు నీ వెళ్ళి నీ పెనిమిటిని తీసుకుని రమ్మని ఆమెతో చెప్పగా ఆ స్త్రీ నాకు పెనిమిటి లేదన లేడనగా యేసు ఆమెతో నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. ఇక్కడ ప్రభువారు ఆ సమరయ స్త్రీని నువ్వు భర్త లేడని చెప్తున్నావు, అది నిజమే, కానీ నీకు ఆమెకి ఎంతమంది భర్తలు అనేది యేసు ప్రభు అక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉంటాడు. నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాదంటున్నాడు. ప్రభువుకి ఆమెకి ఐదుగురు భర్తలు ఉన్నారని చెప్పి ప్రభు అంటాడు, ఇంక ఇప్పుడున్న భర్త కూడా నీ భర్త కాదని ప్రభు అక్కడ గుర్తించినప్పుడు ఆమె నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ మీకు చూపిస్తానని ఆ ఊర్లోకి వెళ్ళి మొత్తం ఊరూరు అందరినీ కూడా కదిలించి మరి గొప్ప సాక్షిగా నిలబడి వారందరినీ కూడా ప్రభు దగ్గరికి నడిపించింది. ఊరిని కదిలించింది ఆమె సాక్ష్యం. ప్రియులారా, ఈ వాక్యం వింటున్నట్టు మీరు కూడా ఆ సమరయ అనే ప్రాంతాన్ని లేక సమరయ సుఖార్ అనే గ్రామాన్ని మీరు ఏ ఊర్లో ఉన్నారో ఎక్కడ ఉంటున్నారో అది మీ ఊరు పేరు పెట్టుకోండి. అక్కడ సమరయ స్త్రీ అన్న కూడా మీ పేరు పెట్టుకోండి. ప్రభు నీ యొక్క సంగతులు నీ స్థితిగతులు అన్నీ కూడా ఆయనకు తెలుసు కనుక నువ్వు సమర్పించుకుని సమరయ స్త్రీ ఏ ఏ విధంగా అయితే తన సాక్ష్యంతో ఆ యొక్క ఊరు ఊరు కూడా కదిలించిందో నీ సాక్ష్యం కూడా అట్టి రీతిగా ఉండాలని, నీ జీవితంలో కూడా ఎటువంటి సంగతులు ఉన్నాయో అన్నీ ప్రభువుకు తెలిసి నువ్వు గుర్తించి ఈ వాక్యం ద్వారా మీ హృదయాలు కదిలింపబడి మీరు కూడా మారి ప్రభువుకు సాక్షులుగా ఉండాలని ఈ కొద్ది మాటలు మీకు మీ హృదయాల్లో తలపోసుకుని ప్రభు కొరకు సాక్షిగా నిలబడతారని ఇంతటితో ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తూ ఆమేన్, ఆమేన్, ఆమేన్.